Hi, welcome back to my channel. ఇది fluffy ఆమ్లెట్ అనమాట. నాకు ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. మీలో చాలామందికి ఆమ్లెట్ అంటే ఇష్టం కదా. కాకపోతే ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది fluffy ఆమ్లెట్ అయితే. 1-2 ఎగ్స్ ఉన్నా చాలు, వాటితో మంచి fluffy ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ముందుగా ఎగ్ వైట్ని ఎగ్ ఎల్లోని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ ఎగ్స్ వేసుకుంటే ఇంకెక్కువ ఫ్లఫీగా మరింత మందంగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే 2 ఎగ్స్ చేస్తున్నా చూడండి. ఇలా ఎగ్ వైట్ని ఎల్లోని సపరేట్ చేసిన తర్వాత వాటిని బీట్ చేసుకోవాలన్నమాట. మీ ఇష్టం, కావాలనుకుంటే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడే ముందుగానే బీట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. బాగా బీట్ చేసుకోవాలి. ఎలక్ట్రిక్ బ్లెండర్ ఉంటే బాగుంటుంది, కాకపోతే నా దగ్గర ఎలక్ట్రిక్ బ్లెండర్ లేదు. నాకు చాలా కష్టమైంది, నేను ఒక్కదాన్నే దాన్ని బీట్ చేయలేక చాలా ఇబ్బంది అయింది. కాకపోతే మనం కొన్ని కావాలనుకుంటే కొంత కష్టపడాలి కదా, అలా అనుకుంటూ నేనైతే లాస్ట్ వరకు కూడా బీట్ చేస్తూనే ఉన్నా ఒక్కదాన్నే. చాలా కష్టం అనిపించింది నాకు. ఆ తర్వాత అలా పేస్ట్ లాగా ఫామ్ అయిన తర్వాత ఎల్లోని కూడా లైట్గా ఇలా బీట్ చేసుకోండి. బీట్ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నా. మీకు కావాలనుకుంటే పెప్పర్ పౌడర్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు కారం లేకుండా. నేనైతే సాల్ట్ కొంచెం కారం కొంచెం యాడ్ చేసుకున్నా. ఆ తర్వాత దీన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఆమ్లెట్ కోసం పాన్ పెట్టుకోవాలి. బటర్తో చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో చేసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఆ ఎగ్ వైట్ని అందులో వేసుకోవాలి. బాగా కాలిన తర్వాత మాత్రమే తిప్పుకోవాలన్నమాట, ముందుగా తిప్పుకోకండి. ఇలా మంచిగా మనకు కావాల్సిన షేప్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను బ్లెండ్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ ఎల్లోని దీని మీద ఇలా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే షేప్స్లో కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు, అందులో కలిపి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకున్నా చూడడానికి బాగుండాలని. చూడండి ఎంత బాగుందో. fluffy ఎల్లో వేసిన తర్వాత దానికి లుక్ అనేది వచ్చిందనమాట, చాలా బాగుంది. చాలామంది స్పైసీగా తింటారు, కావాలనుకుంటే మీరు పచ్చిమిర్చి, పెప్పర్ పౌడర్ ఇంకా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి నార్మల్గా ఇలా అయితే చూపిస్తున్నా. fluffy ఆమ్లెట్ ఎట్లా ఉంటుంది అనేది చూపిద్దామని చేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. నేనైతే చూస్తున్నా ఎలా వస్తుందో, ఏమైనా పాడైపోతుందా ఏందని చాలా ట్రై చేసుకుంటూ చేసిన, బట్ ఏం కాలేదు. మంచిగా నేను అనుకున్నట్లయితే వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో. పిల్లల కోసం అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా చేస్తే వాళ్ళు కూడా తింటారనమాట. రెగ్యులర్గా ఒకేలాగా చేస్తే పిల్లలు తినరు, ఇలా ఏదైనా స్పెషల్గా చేస్తేనే తింటారనమాట. చూడండి fluffy ఆమ్లెట్ ఎంత బాగుందో. నాకైతే స్పెషల్గా ఆమ్లెట్ అంటే ఇష్టం. రెగ్యులర్గా ఆమ్లెట్ తినే వాళ్ళకు కొత్తగా ఆమ్లెట్ ట్రై చేయాలని ఉంటుంది కదా, అలాంటి వాళ్ళైతే ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా బాగుంటుంది అనమాట, స్పెషల్గా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చూసిరు కదా fluffy ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో. ఆ బీట్ చేయడం అనేది కొంచెం కష్టం అనమాట, మిగతాదంతా ఈజీ. మీ దగ్గర ఎలక్ట్రిక్ బ్లెండర్ ఉంటే కనుక ఈజీ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.